ఓ చీరనావో నగనావో నట్రనా, ఎప్పుడు చూసినా ఇవే రెండు పాత చీరలే. మా అమ్మ ఎప్పుడో కొన్నది రెండు చీరలు, మళ్ళా పండుగకి ఇదే పాత చీర కట్టుకోన్నా. ఒక్కొక్కరు చూడు నగ నట్ర చీర గట్ర ముద్దు కొడతారు, నువ్వున్నావెందుకు?
ఏవుకో ఏం వడతాను, ఎప్పుడు చూసినా ఎక్కువ మాట్లాడతావు.
ఎక్కువ మాట్లాడుతుంది తక్కువ మాట్లాడుతుంది.
ఎక్కువ మాట్లాడకే మంచిది కాదు.
ఆ ఎందుకు మంచిది కాదు?
కప్ప రాత్రి పగలు అంటూ తేడా లేకుండా ఎప్పటికీ బెక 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 అని ఎక్కువ మొత్తుకుంటది. ఎవరన్నా పట్టించుకుంటారానే? కానీ కోడి ఒకటే ఒక్కసారి కొక్కరొక్కో అని కూస్తే ఊరంతా నిద్రలేస్తా తెలుసా?
సరే మరి చీర తీసుకుంటావా?
కప్ప లెక్క ఎక్కువ బెక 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 అనకు, చీర తీసుకుంటా గాని. భాగ్య, వానత్తాందిగా రాగి పాత్రలో నీళ్లు పట్టుపో.
ఆ గా వాన నీళ్ళెందుకు?
వర్షం నీళ్లు రాగి పాత్రలో పట్టాలే. పట్టిన తర్వాత నాలుగు రోజులకు తల స్నానం చేయాలి.
ఆ తలస్నానం చేసినాక గుబురు గుబురు ఎంటకలు పెరుగుతాయా?
ఏ కాదు, ఎంటికలన్నీ తడిచిపోతాయి.
అయ్యో ఏంది కుంటుకుంటా కుంటుకుంటా వస్తున్నావు?
ఏ దెబ్బ తాకిందే?
ఇంట్లో ఆయింట్మెంట్ ఉన్నది, దెబ్బ తాకిన కాడ రాసుకో.
ఏ తేపోవే, పానాలు నెల్లిపోతానాయి.
ఇగో ఆయింట్మెంట్. ఆగో మళ్ళేటో పోతావు?
చెరువు కట్టకు పోయేత్తనే.
ఆ నీ పంట ఏమైనా పాత్ర పెట్టుకున్నావా చెరువు కట్టకెందుకు?
నువ్వే దెబ్బ తాకిన కాడ రాసుకోమంటివి కాదే, చెరువు కట్టకే తాకిందే నాకు దెబ్బ. భాగ్య, నీ బర్త్డేకు నేను ఒక మంచి గిఫ్ట్ తెచ్చినా.
అబ్బా నువ్వెంత మంచోని, అడగక ముందు అన్ని పట్టుకొస్తావు. ఇంత కథ ఏంటిది అది?
పాత బట్టల మూటనే. ఇగో నీకు ఇష్టమైన స్టీల్ సామాన్ కొనుక్కో. అన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. భాగ్య, నీకు కూడా.
ఆ సరే సరే.
అవును, నీకు పండుగలల్లో ఏ పండుగ అంటే బాగా ఇష్టం?
నాకు దీపావళి అంటే ఇష్టం.
అవునవును, నీ కడుపు చల్లబడి కాలరెక్కలు ఇరిగిపోను. మంది కొంపలల్లో మంటలు చూస్తే బాగా ఇష్టం. అమ్మా, మీ వీడియోలు మంచిగా ఉంటాయమ్మా.
ఆ సరే సరే గాని నీకు కడుక్కోవడానికి కొంచెమైనా సిగ్గు అనిపించలేదా?
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అట్లనే ఆ పక్కకున్న గంట కొట్టండి ఫ్రెండ్స్ అని అడుక్కుంటే నేనేమన్నా అంటన్నా అమ్మా?
సరే ఆగు, అన్నం పట్టుకత్తా.
అద్దద్దమ్మా, మీరు పెట్టిన అడ్డమైన గడ్డి తిని నా కడుపంతా ఖరాబ్ అయిందమ్మా. రెండు గోళీలుంటే ఇప్పించండి అమ్మా. ఎవరు నువ్వు? ఎందుకు మాటి మాటికి ఫోన్ చేయిచుంటివి?
నాదా, నన్ను నన్ను మరిచితిరా?
ఎటులా మర్చిపోతినా? అవులే, మరుపన్నది మధురాతి మధురమైన వరం. సరే, ఇంతకు ఎందుకు చేసితివి ఫోను?
మీరే ఇలా అడిగితే నేనేం చెప్పను నాదా? ఒక్కసారి గతం గుర్తు తెచ్చుకోండి. ఆనాడు అనురాగ దేవతగా నన్ను చేరదీసి సినిమాలకు, షికార్లకు, పబ్బులకు, షాపింగ్ మాల్లకు తిప్పి రాస మర్యాదలతో మీ ఇంటికి రప్పిస్తానన్నారు. అప్పుడే మర్చిపోయారా నాదా?
అట్లాగైతే నా అంతరాత్మలో ఒక చిలుకవై నిలిచిపో.
ఏమంటున్నారు? వివాహమాడిన ఆలినే వెలియాలిగా ఉండుమంటున్నారా నాదా?
అటుల అటులనే.
ఆడదాన్ని వంచించి కండకావరంతో విర్రవీగుతున్న నీకు ఇదే నా శాపం. ఆడక్కలో బోడక్కవై ఆగమైపోగాక.
ఈ అవ్వ పానం ఉన్నంతసేపే భూములు, జాగలు, నగ నట్ర, ఆస్తి పాస్తులు. పాపంగా సుబ్బిగాడు చచ్చిపోయిండే.
అయ్యో పాపం, ఎప్పుడు?
ఇప్పుడే చచ్చిపోయిండు. ఒకసారి చూసిరాపోరా, అదే చచ్చిపోయిన ఉన్న మళ్ళా కనబడతారా?
అబ్బో, నాకు శవాన్ని చూస్తే భయం అవుతుంది.
ఏంటిది, శవాన్ని చూస్తే భయం అవుతుందా? ఇది శవం కాదా? ఇది శవం కాదా?
ఏ ఊకో, మనం శవాలం గాని.
ఆ శవం ఎక్కంచెలా వచ్చిందా? ఓ పిచ్చిదానా, ప్రాణం ఉన్నంత వరకు ఎవల శవాన్ని వాళ్ళు మోసుకునుడే. ప్రాణం పోయినాక నలుగురు మోస్తారు, అంతే తేడా. భాగ్యా ఉన్నావానే? అరే కుయ్యలేదు కయ్యలేదు, ఎక్కడ నువ్వే? ఓ భాగ్య.
ఆ ఏంది తెగొర్రుకుంటత్తన్నావు?
ఓ పిచ్చిదానా, ఇంటి ఓనరు అద్దె కోసం వత్తాండే, దగ్గుడు తుమ్ముడు సురువు చెయ్యే.
ఆగో, ఎప్పటికి నేనే తగ్గాల, నేనే దుమ్మల్లా? ఒకసారి నువ్వు సురువు చేయరాదు.
సరే సరే ఆగే, బొర్రకే.
ఏ బాబు ఉన్నారా?
దగ్గు పాడుగానే ఏం దగ్గు, ఎవ్వరు అటు చూడే. భాగ్య, నాకు లాటరీ తగిలిందే, ఆ పైసలతోటి మనం ఏం చేద్దామే?
అబ్బా, అలా కొన్ని నాకు ఇయ్యవా? మా అవగారింటికి పోయి కొన్ని రోజులు సంతోషంగా ఉండత్తా.
ఆ సరే, ఇరవై రూపాయలు తగిలింది, పది రూపాయలు నీకు, పది రూపాయలు నాకు. పో పో చెప్పను, తయారైపో.
నీ తాగుడు కగ్గిదాలుగా మళ్ళా తాగత్తన్నవా?
తాగి ఇంటికత్తే సంపుతనన్నావు కదా, నాకు చాలా భయం అయింది. అందుకే ఇంటికి రావడానికి ధైర్యం కోసం తాగిన భాగ్య. ఆ ఎవ్వరు నువ్వు? నేను యమలోకం నుంచి వచ్చిన యమభటుణ్ణి. అగ్గో, మరి నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? నిన్ను తక్షణమే తీసుకుపోవడానికి వచ్చిన. ఓర్ని అవ్వ, పది లక్షలు పెట్టి మొన్ననే పెయ్యి అంతా రిపేర్ చేయించుకున్నా, మా ఇల్లు వచ్చినావు? యముని ఆజ్ఞ తప్పదు. ఇగో నీకు చక్క చెప్తాను, నువ్వు ఎట్లా వచ్చినావు అట్లా పో, దాన్ని లేపు తూకో చెప్తాను.